మూడుముళ్ల బంధం Part-21. Vikramaditya డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి తన పర్సనల్ రూమ్లో ఫ్రెష్ అయి వచ్చి ఛాంబర్లో కూర్చుంటాడు. మేనేజర్ ఉదయ్కి కాల్ చేసి ఛాంబర్కి రమ్మంటాడు. ఉదయ్ విక్రమ్ ఛాంబర్కి రాగానే రిత్విక్ క్యాబిన్లో మరియు వైష్ణవి క్యాబిన్లో ప్రాజెక్ట్కి సంబంధించిన ఫైల్స్ ఉంటాయి, వాటిని తీసుకువచ్చి ఇవ్వమని చెబుతాడు. ఉదయ్ డైరెక్ట్గా రిత్విక్ మరియు వైష్ణవి క్యాబిన్లోకి వెళ్ళి అక్కడున్న ప్రాజెక్ట్ ఫైల్స్ని తీసుకొచ్చి విక్రమ్కి ఇస్తాడు. విక్రమ్ ఆ ఫైల్స్ని చెక్ చేస్తూ 50% వరకు మాత్రమే ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయింది. ఈ ప్రాజెక్ట్ వర్క్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఇంకో హాఫ్ అన్ అవర్లో కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్కి రమ్మని చెప్పండి. హాఫ్ అన్ అవర్లో మీటింగ్ అరేంజ్మెంట్స్ జరగాలి అని సీరియస్గా చెబుతాడు. ఉదయ్ భయం భయంగా ఓకే సార్ అని చెప్పి విక్రమ్ ఛాంబర్ నుండి బయటకు వచ్చి ప్రాజెక్ట్ వర్క్ చేసేవారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న 30 మెంబర్స్కి హాఫ్ అన్ అవర్లో కాన్ఫరెన్స్ హాల్లో అటెండ్ అవ్వమని చెప్పి విక్రమ్ సార్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు అని చెబుతాడు. వాళ్ళందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, ఇప్పుడు విక్రమ్ సార్ మీటింగ్ ఎందుకు పెడుతున్నారు సార్? ప్రాజెక్ట్ హెడ్ మరియు ప్రాజెక్ట్ టీమ్ లీడర్ రిత్విక్ మరియు వైష్ణవి మేడం ఆఫీస్కి రాలేదు అని అంటుంటే, రిత్విక్ సార్ లీవ్లో ఉన్నారు, ఎప్పుడొస్తారో తెలియదు. ఇంకా వైష్ణవి మేడంకి హెల్త్ ప్రాబ్లం వల్ల ఈరోజు ఆఫీస్కి రావడం లేదంట. ప్రాజెక్ట్ వర్క్ సగమే కంప్లీట్ అయిందని సార్ సీరియస్గా ఉన్నారు. త్వరగా కంప్లీట్ చేయడం కోసం మీటింగ్ పెడుతున్నారు. హాఫ్ అన్ అవర్లో అందరూ కాన్ఫరెన్స్ హాల్లో అటెండ్ అవ్వండి అని చెప్పి త్వర త్వరగా మీటింగ్ అరేంజ్మెంట్స్ చేయడానికి ఉదయ్ వెళ్ళిపోతాడు. అక్కడున్న స్టాఫ్ అందరూ, అమ్మో రిత్విక్ సార్ లేరు, వైష్ణవి మేడం లేరు, విక్రమ్ సార్ ఎంత సీరియస్గా ఉన్నారో, ఆయనను చూస్తేనే అందరికీ భయం వేస్తుంది అని త్వర త్వరగా అందరూ మళ్ళీ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటారు. హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్న టీం అందరూ కలిసి కాన్ఫరెన్స్ హాల్లోకి వస్తారు. వాళ్ళు వచ్చిన నెక్స్ట్ మినిటే విక్రమాదిత్య లోపలికి వస్తాడు. విక్రమ్ కాన్ఫరెన్స్ హాల్లోకి వచ్చి చైర్లో కూర్చోగానే అక్కడ స్టాఫ్ అందరూ నుంచుని విక్రమ్కి విష్ చేస్తారు. విక్రమ్ కూడా టీం అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అని చెప్పి కూర్చోమని సైగ చేస్తాడు. టీం అందరూ కూర్చున్న తర్వాత విక్రమ్ టీంతో ఇలా మాట్లాడతాడు. మా డాడ్ అంటే ఈ కంపెనీ చైర్మన్ సార్ ఇక్కడున్నప్పుడు ఒక బిగ్ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఇంకా 1 వీక్ మాత్రమే టైం ఉంది. ఇప్పటికీ ప్రాజెక్ట్ వర్క్ 50% మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా మీ ప్రాజెక్ట్ హెడ్ అయిన రిత్విక్ లీవ్లో ఉన్నాడు. అలాగే ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేలోగా వస్తారో రారో కూడా తెలియదు. అండ్ మీ ప్రాజెక్ట్ టీమ్ లీడర్ అయిన వైష్ణవి హెల్త్ ఇష్యూ వల్ల ఈరోజు రావడం లేదు, టుమారో వస్తుంది.
ఇంకొక 1 వీక్లో ఎలాగైనా ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవ్వాలి. సో ఈ రోజు నుండి ప్రతి ఒక్కరూ డే అండ్ నైట్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ 10 o'clock నుండి ఈవినింగ్ 6 వరకు వర్క్ చేసిన తర్వాత నెక్స్ట్ 3 అవర్స్ రెస్ట్ తీసుకుని మళ్ళీ 9 నుండి మార్నింగ్ 4 వరకు వర్క్ చేయాలి. నైట్ అవుట్ చేస్తున్న టీమ్ మెంబర్స్ అందరికీ ఎక్స్ట్రా శాలరీ యాడ్ అవుతుంది. ఎవరు కూడా ఈ 1 వీక్ లీవ్ తీసుకోకూడదు. 1 వీక్లో ఎలాగైనా ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి అని సీరియస్గా చెబుతాడు విక్రమ్. ఈ 1 వీక్ అంతా నేను కూడా డే అండ్ నైట్ ఆఫీస్లోనే ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోవాలి అని మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ప్రాజెక్ట్ టీమ్ లీడర్ అయిన వైష్ణవి టుమారో నుండి అవైలబుల్ ఉంటుంది. తను కూడా డే అండ్ నైట్ ఇక్కడే ఉండి మీకు హెల్ప్ చేస్తుంది అని చెబుతాడు. ఇంకా వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి విక్రమ్ తన ఛాంబర్కి వెళ్ళిపోతాడు. టీమ్ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి సీరియస్గా వర్క్ స్టార్ట్ చేస్తారు. విక్రమ్ ఛాంబర్కి వచ్చిన తర్వాత వైష్ణవికి ఎలా ఉందో అని తన నెంబర్కి కాల్ చేస్తాడు. వైష్ణవి ఫోన్ రింగ్ అవుతుంటే నిద్రమత్తులోనే ఫోన్ అటెండ్ చేసి పడుకుంటే డిస్టర్బ్ చేయకూడదని మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా కాల్ చేస్తున్నారా ఈ టైంలో అని నిద్రమత్తుతో అంటుంది. విక్రమ్కి వైష్ణవి పడుకుందని అర్థమైనా కామన్ సెన్స్ అనే పదం యూజ్ చేయడం వల్ల విక్రమ్ గారి ఈగో హర్ట్ అయ్యి ముందు కాల్ ఎవరు చేశారో చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ కామన్ సెన్స్ ఏమైంది అని అడుగుతాడు. దెబ్బకి వైష్ణవికి నిద్రమత్తుపోయి కాల్ చేసింది విక్రమ్ అని చూసి సారీ సార్ అని తడబడుతూ కంగారుగా మాట్లాడుతుంది. అప్పుడు విక్రమ్, నువ్వు పడుకుంటే ఇంకెవరూ డిస్టర్బ్ చేయకూడదా? ఎవరైనా కాల్ చేసినప్పుడు ముందు ఎవరు కాల్ చేశారో చూసి తర్వాత ఫోన్ అటెండ్ చేయి అని సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు. వైష్ణవికి భయం వేసి ఈయనేమన్నా నాకు కాల్ చేస్తారని నేను కలగన్నానా? ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా కాల్ చేయలేదు, అయినా ఈ టైంలో నాకెందుకు కాల్ చేశారు అని భయం భయంగా విక్రమ్కి రిటర్న్ కాల్ చేస్తుంది. విక్రమ్ వైష్ణవి కాల్ చేస్తుందని చూసినా కూడా లిఫ్ట్ చేయకుండా బిజీగా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. విక్రమ్ ఎన్నిసార్లు చేసినా కాల్ అటెండ్ చేయకపోయేసరికి విక్రమ్ గారికి నా మీద కోపం వచ్చినట్టుంది, మళ్ళీ ఏం పనిష్మెంట్ ఇస్తారో, నా జీవితం అంతా ఈయన దగ్గరే పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుందా ఏంటి అని లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. రిత్విక్ నుండి ఒక కాల్ కూడా లేకపోయేసరికి ఏమైంది ఈ రిత్విక్కి, కాల్ కూడా చెయ్యలేదు అని ఆలోచిస్తుంది. ఇక రిత్విక్ లండన్కి రీచ్ అయిన తర్వాత డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్ బెడ్ మీద తన తండ్రిని చూసి చాలా బాధపడతాడు.
రిత్విక్ తల్లి రిత్విక్ని చూడగానే, కన్నా వచ్చేసావా, ఇప్పుడు నాకు కొంచెం ధైర్యంగా ఉంది, డాడీకి ఏమీ కాదు కదా అని బాధగా అడుగుతుంది. రిత్విక్ వాళ్ళ అమ్మని దగ్గరికి తీసుకుని, డాడ్కి ఏమీ అవ్వదమ్మా, 2 డేస్లో మళ్ళీ నార్మల్ అవుతారు, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడతానని చెప్పి డాక్టర్ని కలవడానికి వెళ్తాడు. రిత్విక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫాదర్కి ఎలా ఉందో అడుగుతాడు. డాక్టర్ 24 అవర్స్ దాటితే గానీ ఏమీ చెప్పలేమని, హార్ట్ స్ట్రోక్ రావడమే చాలా సివియర్గా వచ్చింది, ఈ హాస్పిటల్ మీదే, మీకు తెలియనిది కాదు, ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము, మీరు కంగారు పడకండి, సార్కి ఏమీ అవ్వదు అని డాక్టర్ రిత్విక్కి చెబుతాడు. రిత్విక్ బయటకు వచ్చి వైష్ణవికి కాల్ చేద్దామని ఫోన్ తీసి, ఒకవేళ ఇప్పుడు కాల్ చేస్తే వేరే కంట్రీ నుండి కాల్ చేస్తున్నట్లు వైష్ణవికి తెలిసిపోతుంది, వైష్ణవితో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవికి మెయిల్ చేద్దామని మెయిల్ ఓపెన్ చేసి మళ్ళీ లీవ్కి అప్లై చేయలేదని విక్రమ్కి లీవ్ పర్మిషన్కి మెయిల్ మార్క్ చేస్తాడు. ఇంతలో రిత్విక్ వాళ్ళ మదర్ రావడం వల్ల రిత్విక్ వైష్ణవికి మెసేజ్ చేయడం మర్చిపోతాడు. వైష్ణవి చాలాసేపు ఆలోచించి టైం చూస్తే 1 అవుతుంది. అమ్మో చాలా టైం అయిపోయింది, లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా అని కిచెన్లోకి వెళ్తుండగా డోర్ బెల్ మోగుతుంది. వైష్ణవి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఫుడ్ డెలివరీ బాయ్ వైష్ణవి చేతిలో కవర్ పెట్టి విక్రమ్ సార్ ఇవ్వమన్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైష్ణవి నేను వంట చేసుకోలేదని ఇతనికిలా తెలిసింది అని ఆలోచిస్తూ విక్రమ్కి కాల్ చేస్తుంది. విక్రమ్ ఫోన్ అటెండ్ చేసి ఒక పక్క సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి వైష్ణవికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా త్వరగా లంచ్ చేసి టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో, టుమారో నుండి 1 వీక్ వరకు ఆఫీస్లోనే ఉండాల్సి వస్తుంది అన్నీ మీటింగ్లో చెప్పిన విషయాలను వైష్ణవికి చెబుతాడు. వైష్ణవి అది అని అంటుండగానే విక్రమ్ ఫోన్ కట్ చేసేస్తాడు. వైష్ణవికి బాగా కోపం వచ్చి ఇతను మాట్లాడితే సరిపోతుందా, అసలు నేనేం మాట్లాడాలి అనుకుంటున్నానో, నేను ఎందుకు కాల్ చేశానో కూడా అవసరం లేకుండానే తను చెప్పవలసింది చెప్పి ముఖం మీదే ఫోన్ కట్ చేసేస్తాడు. డబ్బున్న వాళ్ళందరికీ ఇంతే పొగరు ఉంటుందనుకుంటా, అందులో ఈ విక్రమ్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు అని విక్రమ్ని ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఉంటుంది వైష్ణవి. అదే టైంలో విక్రమ్కి బాగా పొలమారుతుంది. చాంబర్కి వచ్చిన ఉదయ్కి విక్రమ్ బాగా దగ్గుతుంటే, సార్ మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అని సరదాగా అంటాడు. విక్రమ్ ఉదయ్ వైపు ఒక సీరియస్ లుక్ ఇవ్వగానే తను ఏమన్నాడో అర్థమయ్యి భయం భయంగా సారీ సార్ అని చెప్పి తను తీసుకొచ్చిన ఫైల్ విక్రమ్ టేబుల్ పైన పెట్టేసి అంతే స్పీడ్లో బయటకు వెళ్ళిపోతాడు. బయటకు వెళ్ళిన ఉదయ్, నేనేంటి ఏదో ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఎవరో తలుచుకుంటున్నారని అనేశాను, ఇంకా ఏదో మంచి మూడ్లో ఉంటున్నట్టున్నారు, సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వదిలేశారు, లేకపోతే నా రిజిగ్నేషన్ లెటర్ ఆయన టేబుల్పై ఉండేది అని అనుకుంటూ లంచ్ చేయడానికి క్యాంటీన్కి వెళ్ళిపోతాడు. ఉదయ్ వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ ఉదయ్ అన్న మాటలు గుర్తుకు వచ్చి నన్ను తలుచుకుంటున్నారో తిట్టుకుంటున్నారో నాకు తెలుసు అని ఒక సైడ్ స్మైల్ ఇచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను డైలీ 2 ఎపిసోడ్స్ ఇస్తాను. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.